విద్యార్థుల పట్ల అంత నీచంగా, దుర్మార్గంగా మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడున్న రాష్ట్ర రాజకీయాలలో విద్యార్థుల పట్ల ఇంత విచక్షణ కోల్పోయి మాట్లాడినటువంటి నాయకులు ఇలా ముఖ్యమంత్రి గారి హోదాలో ఉన్నారు. ఇలా మేము అడుగుతూ ఉన్నాం, విద్యార్థులు అంటే మీకు ఒక చులకన భావం ఉంది కదా, అసలు విద్యార్థుల త్యాగాల వల్ల, విద్యార్థుల పోరాటాల వల్ల, విద్యార్థుల నిర్బంధాల వల్ల, విద్యార్థుల అమర త్యాగం వల్ల ఈ పదవి వచ్చింది మీకు. మీరు ఆనాడు అటువైపు ఉన్నారు. ఎవరైతే జై తెలంగాణ అన్నారో జై తెలంగాణ అన్నటువంటి విద్యార్థుల పైన తుపాకీ ఎక్కుపెట్టి ద్రోహుల పంచన నిలబడ్డది మీరు. ఇలా యూనివర్సిటీకి వెళ్లే ముందు ఆనాడు విద్యార్థులను అవమానించినటువంటి పరిస్థితులను, మీరు అధికారంలోకి రావడానికి విద్యార్థులను, నిరుద్యోగులను మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే కూడా ఎక్కువగా వాడుకొని అధికారంలోకి వచ్చి అన్ని హామీ నిరుద్యోగులకు, యువతకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో విఫలమైనరు. ఉస్మానియా యూనివర్సిటీ నేల తల్లికి, ఆ మట్టి బిడ్డలకు, ఆ చదువుతున్నటువంటి సరస్వతి బిడ్డలకు బేషరతుగా క్షమాపణ చెప్పి యూనివర్సిటీలో అడుగు పెట్టాలనేసి మేము ఇలా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.